అమరావతి రాజధాని ఫేజ్ 2 విస్తరణపై నీలి నీడలు కమ్ముకున్నాయి. గత కేబినెట్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్ రాజధాని విస్తరణపై మరలా 35,000 ఎకరాల సమీకరణపై రాష్ట్ర ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తే మంచిది అని హింట్ ఇచ్చేశారు. ఇప్పటికే 29 గ్రామాల నుంచి 34,000 ఎకరాల భూములు తీసుకున్నాం. వేలాది మంది రైతులతో పాటు రైతు కూలీలు ఎఫెక్ట్ అయ్యారు. అమరావతి రాజధానిలో శరవేగంగా పనులు జరుగుతున్నాయి, కానీ అభివృద్ధి కనిపించడం లేదు అనే మాట వినపడతా ఉంది. అభివృద్ధి కనిపించాలంటే కనీసం 2 నుంచి 3 సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. ఇంకా లేఅవుట్లో ఇంకా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. రైతులకు ఫ్లాట్స్ అయితే అందరికీ ఇచ్చేశారు. వాటికి ఇంకా రోడ్లు, డ్రైనేజీ, కరెంటు ఇలాంటి సదుపాయాలన్నీ కల్పించాల్సి ఉంది. అమరావతిలో ఎలాంటి అభివృద్ధి చూపించకుండా అంతర్జాతీయ విమానాశ్రయం, స్పోర్ట్స్ సిటీ, స్మార్ట్ కంపెనీలు అంటూ మరో 35,000 ఎకరాలు రైతుల దగ్గర నుంచి తీసుకుంటే వ్యతిరేకత వ్యక్తమయ్యే ప్రమాదం ఉంది అనే సంకేతాలు ఇవ్వడంతో రాష్ట్ర ప్రభుత్వం వెనకడుగు వేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికిప్పుడు భూమి ల్యాండ్ పూలింగ్ చేసే అవకాశాలు కనిపించడం లేదు. అంతేకాకుండా 35,000 ఎకరాలు కాకుండా ప్రభుత్వానికి కావాల్సింది 10,000 ఎకరాలే కాబట్టి భూ సమీకరణ సాధ్యమైనంత వరకు తక్కువగా చేయాలి అని చెప్పేసి జనసేన పార్టీ నుంచి ఒక అభ్యర్థన వచ్చింది. ముఖ్యమంత్రి కూడా సానుకూలంగా స్పందించి దీని మీద ఒక కేబినెట్ సబ్ కమిటీ వేసి రైతులు ఎవరైతే 90 నుంచి 95% ఆయా గ్రామాల్లో భూములు ఇవ్వడానికి ముందుకు వస్తారో అక్కడే మనం తీసుకున్నాం. పల్నాడు జిల్లాలోనే కాదు, అవసరమైతే ఎన్టీఆర్ జిల్లాలోకి వెళ్ళి ఆ నందిగామ, కంచికచర్ల అటువైపు తీసుకుని పరిశ్రమలు అక్కడైనా పెట్టుకోవచ్చు. ఇప్పటికే భూములు 2 కోట్లు 3 కోట్లు ఉన్న ప్రాంతాల్లో కొంతమంది రైతులు ఇవ్వడానికి ముందుకు రావడం లేదు కాబట్టి ప్రత్యామ్నాయం ఆలోచించడంతో పాటు 35,000 ఎకరాల బదులుగా కేవలం ఒక 20,000 ఎకరాలు మాత్రమే తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం పడింది. దీంతో ఈ ల్యాండ్ పూలింగ్ వ్యవహారం అయితే ప్రస్తుతానికి పక్కకు నెట్టేశారు. అమరావతి రాజధానిలోనే వస్తున్న సంస్థలకి 5 ఎకరాలు అడిగిన సంస్థకు 2 ఎకరాలు, 10 ఎకరాలు అడిగితే 5 ఎకరాలు, ఆ కంపెనీ ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వబోతా ఉంది అనే విషయంలో క్లారిటీ తీసుకొని కేటాయింపులు చాలా జాగ్రత్తగా చేస్తూ ఉన్నారు. కేవలం చిన్న కార్యాలయం పెట్టుకునే సంస్థలకైతే ఒక అరెకరమే ఇచ్చేస్తున్నారు. రాబోయే రోజుల్లో అమరావతి రాజధానిలో అన్ని కార్యాలయాలు వస్తూ ఉన్నాయి. ఇక సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా కార్యాలయాలు పెట్టుకుంటూ ఉన్నాయి. ఇక అంతర్జాతీయ విమానాశ్రయం కూడా వస్తే అమరావతి రాజధానికి రాకపోకలు సులువుగా ఉంటాయి, ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఏర్పడుతుంది. ఆ తర్వాత పెద్ద పెద్ద బహుళజాతి సంస్థలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ ల్యాండ్ పూలింగ్ వ్యవహారమే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ముఖ్యమంత్రి దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.